ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో సబ్సిడీ రుణాలకు సంబంధించి అంటే స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి ఆల్రెడీ దరఖాస్తులు అయితే తీసుకుంటూ ఉంది. లాస్ట్ డేట్ మనకి మార్చి ఇరవై రెండు వరకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై రెండు వరకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే అక్కడ దీనికి సంబంధించి అప్లై చేసుకుందాం అనుకుంటారో వారందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. Applications are open for the self employment schemes and generic pharma six. మనకి ఫార్మా సిక్స్ ఏదైతే మనకి ఫార్మసిటీస్ ఉంటాయి కదా, అవి అంటే షాపులు అనమాట, అవి పెట్టుకోవడానికి అవి పెట్టుకునేవారు. నెక్స్ట్ ఏమో మనం చూసుకున్నట్లయితే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఇక్కడ మనకి S C corporation, S C corporation, minority corporation, E B C, అదేవిధంగా కాపు కార్పొరేషన్, అనేక కార్పొరేషన్లు అయితే ఉన్నాయి. ప్రజెంట్ మనకి బీసీ కార్పొరేషన్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే applications are open for the self employment schemes అని చెప్పేసి మనకి బీసీ కార్పొరేషన్ సంబంధించి అయితే ఇచ్చారు. ఎలిజిబిలిటీ అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలో కూడా చెప్పడం జరిగింది. మనకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అగ్రికల్చర్ కానీ, దానికి సంబంధించి కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, అదేవిధంగా సర్వీస్ కానీ, బిజినెస్ కానీ, ఇలా ఈ సెక్టర్లు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు అగ్రికల్చర్లో రూరల్గా ఉండే అన్నీ కూడా వచ్చేస్తాయి. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ అంటే ఆటోలు కావచ్చు, వ్యాన్లు కావచ్చు, బైక్లు కావచ్చు, అంటే డో డెలివరీకి సంబంధించి అటువంటి అన్నీ అవుతాయి. ఇండస్ట్రీస్ అంటే బిజినెస్లు పెట్టడం అనమాట. సర్వీస్ అంటే సర్వీస్ చేసే మోటో అంటే సర్వీస్కి సంబంధించి అందించే సర్వీస్ సంబంధించి సంబంధించి అంటే ఫైనాన్స్ సంస్థలు ఇటువంటి ఇటువంటివి ఉంటాయి కదా చిన్న చిన్న అటువంటి. నెక్స్ట్ బిజినెస్, ఏ బిజినెస్ అయినా పెట్టుకోవడానికి కూడా ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక దాంతోపాటు జనరిక్ ఫార్మసీస్ ఏదైతే ఫార్మసీస్ ఉన్నాయి కదా అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే D pharmacy, B pharmacy, M pharmacy చేసిన వారు ఎవరైతే ఉంటారో వారైతే షాపులు అయితే పెట్టుకోవచ్చు. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అర్హత అర్హతలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇక మీరు గ్రామ వార్డు సచివాలయాలు అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ ఇక్కడ బయట నెట్ సెంటర్లో కూడా అప్లై చేయొచ్చు. ఇక ఫర్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేస్తే దానికి సంబంధించి మీ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అప్లికేషన్ ఫామ్ అనమాట ఇది. ఇక్కడ డిస్టిక్, ఏ డిస్టిక్ చెందిన వారు, Aadhaar number, mobile number, name of the applicant, A name, surname, next father కానీ హస్బెండ్ కానీ గార్డియన్ నేమ్ అనమాట. ఆయన మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే female. Next date of birth, caste, next sub caste కూడా ఎంటర్ చేసి ఇక్కడ మీరు క్లిక్ చేస్తే జనరేట్ ఓటీపీ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కి ఏదైతే మీ ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందో దానికి సంబంధించిన ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సో అప్పుడు సెక్టార్లు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. దాన్ని బట్టి మీరు అప్లై చేసుకునే సెక్టర్ని అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇరవై రెండు వరకు అవకాశం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అదేవిధంగా ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయితే ఉండాలి. ఈ రెండు ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. రేషన్ కార్డు కూడా అడుగుతారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లక్ష రూపాయల నుంచి పట్టుకొని ఐదు లక్షల వరకు కూడా రుణాలు ఇస్తారు. అందులో మూడు లక్షల వరకు కూడా సబ్సిడీ అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.